స్థిరపరచువాడవు బలపరచువాడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడవు ఘనపరచువాడవుచించువాడవు మా పక్షము నిలచి జయమిచ్చువాడవు ఏమైనా చేయగలవు కదము పెంచగలవు నీ నామముకి మహిమంత పెంచుకుందవు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకి మహిమంత కుందవు ఏసయ్యా ఏసయ్యా నీకే ఏ సయ్యా నీకే నీకే సాధ్యమో సర్వకృపానిది మా పరమకుమరీ నీ చేతిలోనే మా జీవమున్నది సర్వకృపానిది నీ చేతిలోనే మా జీవమున్నది మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి జున్నవి ఏమైనా చేయగలవు కద మొత్తం మార్చగలవు నీ నామమకే మహిమంత ఆతి ఏమైనా చేయగలవు కద మొత్తం మార్చగలవు నీ నామమకే మహిమ నీకే నీకే సాధ్యాము ఏ సియా ఏ నీకే నికే నికే సాధ్యాము నియాగ్ నలియే నిదే